స్రావం చేత బాధపడుచు ఉంది. ఎన్నో డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది, ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్ళింది. ఎంతగానో ఎవరెవరు మనుషులు ఏ డాక్టర్ దగ్గరికి చెప్తే, ఏ వైద్యుల దగ్గరికి చెప్తే పరుగు పరుగున ఎన్నో డబ్బులు వెచ్చించి తన సంపాదించిందంతా ఆ హాస్పిటల్ అంట రకరకాల దగ్గర ఆవిడ పోసింది. కానీ ఎక్కడ ఆవిడ జబ్బు నయం కాలేదు. అయితే ఒకనొక రోజున ఆ యొక్క గ్రామానికి యేసు క్రీస్తు వారు వస్తున్నారని తెలిసింది. ఆ యొక్క గ్రామానికి నజరేయుడైన యేసు వస్తున్నాడని తెలిసింది. అయితే ఎవరు చెప్పారో తెలీదు. అయితే ఎలాగైనా యేసు క్రీస్తు వారిని కలవాలనుకుంది. ఎందుకంటే ఆయన అద్భుత కార్యాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు, కుంటి వారిని లేపుతాడు, గుడ్డి వారికి కళ్ళిచ్చాడు, మూగవారికి నోరిచ్చాడు అని ఆవిడ తెలుసుకుంది. ఎలా తెలుసుకుందో తెలీదు. అయితే సరాసరి యేసు క్రీస్తు వారు ఎక్కడుంటారో ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళిపోయింది ఆ స్త్రీ. అయితే యేసు క్రీస్తు వారు వాక్యం చెప్తా ఉన్నారు. చెప్తున్నప్పుడు ఒక స్త్రీ చాలా ఆసక్తిగా చూస్తుందంట, నేను బాగుపడతానా లేదా, నాకు స్వస్థత వస్తుందా లేదా అని. అక్కడ యేసు క్రీస్తు వారు వాక్యం బోధిస్తున్నప్పుడు ఆ ప్రదేశానికి వెళ్ళింది. అయితే వాక్యం అయిపోయింది. ఆ యొక్క సమయంలో నాకు ఇంకా స్వస్థత రాలేదు, నేను దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో నేను ప్రార్థన చేయించుకోవాలని ఆశపడింది. అయితే యేసు క్రీస్తు వారు ఆ ప్రాంతం గుండా నడుచుకుంటా వెళ్తూ ఉన్నారు. అయితే యేసు క్రీస్తు వారి యొక్క చెంగు ముట్టగానే, యేసు క్రీస్తు వారి యొక్క అంగి తాకగానే, ఎప్పుడు ఏదో యేసు క్రీస్తు వారి చెయ్యి తగలగానే ఆవిడ 12 సంవత్సరాలు బాధపడిందంతా అక్కడ ఒక్క క్షణంలో మారిపోయింది. ఈరోజు నీవు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నావో, నీకున్న సమస్యలను బట్టి, నీకున్న ఇరుకులను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి, నీకున్న ఆర్థిక సమస్యలను బట్టి నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నావో, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. బయటికి చెప్పుకుంటే నలుగురు నాలుగు మాటలంటారు, నువ్వు బాధపడుతున్నావేమో. బయటికి చెప్పుకోలేక నీలో నీవే కుమిలి కుమిలి బాధపడుతున్నావేమో. ఈరోజు ఒక్కసారి దేవుని దగ్గరికి రా, యేసయ్య దగ్గరికి రా. ఆ స్త్రీ ఏ విధంగా దేవుని దగ్గరికి వచ్చి స్వస్థత పొందుకుందో, ఈరోజు నీవు కూడా దేవుని దగ్గరికి వస్తే కనుక స్వస్థత పొందుకుంటావు, విమోచన పొందుకుంటావు.